భువనగిరి పట్టణంలో భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. భువనగిరి పట్టణంలో భువనగిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాకు సపోర్ట్ చేసిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలిపారు. గత 20 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న పార్టీ నాకు భువనగిరి ఎంపీ అభ్యర్థిగా అవకాశం కల్పించింది. అన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించాం. ప్రచారంలో ఎన్నో అంశాలు నా దృష్టికి వచ్చాయి. నీటి ప్రాజెక్టుకు సంబంధించి పెండింగులో ఉన్నాయి. పిల్లాయిపల్లి, ధర్మారెడ్డి, భూనాదిగాని కాల్వల నిర్మాణం గత పాలకుల నిర్లక్ష్య ఫలితం. మూసి ప్రక్షాళన కాల్వల నిర్మాణం పూర్తి చేస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చిత్తశుద్ధి లేని పాలన చేశారు. గత పాలన ఫలితమే ప్రస్తుత కరువు అని తెలిపారు.
ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు నా అభ్యర్థిత్వం ఖరారైనప్పటి నుంచి మీ అందరూ సహకరించిన విధానం, ఖరారు కాకముందు కూడా గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి నేనేదైతే కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలను కూడా మీరు కవర్ చేసి నా అభ్యర్థిత్వాన్ని కూడా మీరు బలపరిచినటువంటి విధానాన్ని మీ అందరిని ఎప్పటి మరవలేని విధంగా మీరు నాకు సహకరించారు. కాబట్టి మీ అందరికీ నా కృతజ్ఞతలు. అయితే ఈరోజు చివరి ఘట్టం, ఇంకొక 15-20 నిమిషాలు మాత్రమే ఉంది. మీ అందరితో నా యొక్క ప్రచార కార్యక్రమం నుంచి మొదలుపెట్టి ఈ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిత్వాన్ని వచ్చిన తర్వాత నేను చేసినటువంటి ప్రచార కార్యక్రమాలు, నేను కలిసినటువంటి నాయకులను, ప్రజలను, అలాగే వారి సమస్యలను ఈరోజు వివరించాలని. ఎందుకంటే ఈరోజు లాస్ట్ డే ఆఫ్ క్యాన్వాసింగ్. So నేను ఒక కొత్త అభ్యర్థిని, అంటే గతంలో కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ నుంచి పనిచేస్తూ 20 సంవత్సరాలు పార్టీలో ఉన్న ఈరోజు భువనగిరి 7 నియోజకవర్గాలు, 2149 బూతులు, 968 గ్రామ పంచాయతీలు, 16 మున్సిపాలిటీలు, 46 మండలాలు ఉన్నటువంటి ఈ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేయడానికి నాకు ఆశీర్వాదం, నన్ను ఆరోగ్యంగా ఉండి ఈ 30 రోజులు ఈ కార్యక్రమాన్ని నడిపేయడానికి ఆశీర్వదించినటువంటి భగవంతుడు యాదగిరి లక్ష్మణ స్వామికి, కొమరవెల్లి మల్లన్న స్వామికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రేణుకెల్లమ్మ తల్లి ఆశీస్సులతో
అది జూమ్ వస్తుంది కదా, దూరం పోతే.
అల్లా, యేసు ప్రభు అందరూ కూడా ఆశీర్వదించి నాకు ఆ శక్తి ధైర్యాలు, నా శక్తివంతమైనటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి ఉంది.
మొట్టమొదటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. 7 నియోజకవర్గాలలో 12 నుంచి 18 దాకా 7 నియోజకవర్గాలలో విస్తృత కార్యకర్తల సమావేశం, 5,000 మంది ప్రతి నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి మా ఇన్ఛార్జ్ అబ్జర్వర్గా ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారు నన్ను వెనువెంటనే పెట్టుకొని, గతంలో ఆయన 2009లో మీ అందరికీ తెలుసు, మొట్టమొదటిసారిగా డీలిమిటేషన్లో ఫామ్ అయినటువంటి భువనగిరికి ఆయన మొట్టమొదటి ఎంపీ. ఈరోజు ఆయన బాధ్యతలు తీసుకుని, ఆ బాధ్యతలు తీసుకున్న తర్వాత నన్ను 7 నియోజకవర్గాల్లో ముఖ్య కార్యకర్తలకు పరిచయం చేసే కార్యక్రమం నుంచి మొదలుపెట్టి 21వ తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారి ర్యాలీ, నామినేషన్ ర్యాలీ, 24వ తారీఖు నామినేషను, 25 నుంచి ఈ రోజు వరకు మండల స్థాయి అంటే 25 నుంచి 11వ తారీఖు దాకా రోజు 3 మండలాలు, 2 మండలాలు యావరేజ్గా కవర్ చేస్తూ 42 సభలు పెట్టడం జరిగింది. ఈ 42 సభలలో 5 నుంచి 10,000 మంది ప్రజలను, అక్కడ ఉన్నటువంటి మండల స్థాయిలో ఉన్నటువంటి ప్రజలను కలవడం జరిగింది. ఈ సభల ద్వారా 3 లక్షల నుంచి 4 లక్షల మంది ప్రజలను, అలాగే ఆ ఊర్లో ఉన్నటువంటి కార్యకర్తలను కూడా కలవడం జరిగింది నా ప్రచార కార్యక్రమంలో. ఈ ప్రచార కార్యక్రమంలో ఎన్నో అంశాలు నా దృష్టికి వచ్చినాయి. ఈ ప్రచార కార్యక్రమం చేసేటప్పుడు ముఖ్యంగా పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిగా ఉన్నటువంటి సమస్యలు ఎక్కడికి పోయినా చర్చకు వచ్చినా, ఏ ఊరికి పోయినా చర్చకు వచ్చినాయి. నీటి పారుదల సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే పెండింగ్ ఉందో ఆ ప్రాజెక్టుల మీద చాలా వరకు డిస్కషన్ ఉండే. ఎందుకంటే ఈ 5-6 నియోజకవర్గాలు ఆ ప్రాజెక్టుల పెండింగ్ వల్లనే నీళ్లు ఈరోజు సమస్య వచ్చింది. మనం ఎన్నికల ప్రచారం మొదలైనప్పుడే కరువు అనే దాని మీద కేసీఆర్ తిరగడం మొదలుపెట్టింది. కానీ ఆయన హయాంలోనే ఒక 500 కోట్లు కనుక ఖర్చు పెట్టుండుంటే పిల్లాయిపల్లి, ధర్మారెడ్డి, బునాది కానీ, ఆసిఫ్ నగర్ కాలువ కానీ, ఇవన్నీ కూడా బ్రాహ్మణ వెల్లంలో కానీ, మా దగ్గర రుద్రమ చెరువు కానీ అన్నీ కంప్లీట్ అయ్యేటి. కానీ అప్పుడు చిత్తశుద్ధి లేని పాలన అందించిన కేసీఆర్ ఈరోజు అధికారం కోల్పోయినాక 100 రోజులు కాకముందే రోడ్డెక్కి ఉద్యమం సమయంలో ప్రజల్ని ఎలాగైతే తప్పుతో పట్టించి ప్రజల మన్ననలు పొందిండో మళ్ళీ అదే ప్రజలు అనుకొని మళ్ళీ 100 రోజులు అంటే 10 ఏళ్ల పాలనలో చిత్తశుద్ధి లేని పాలన ప్రజల్ని మోసం చేసి మళ్ళీ ప్రజల మధ్యనకు వచ్చి ఏదో ప్రయత్నం చేసి విఫలమై మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తలేడు. ఎందుకంటే కరువు 100 రోజులలో కరువు వచ్చిందంటే ఆ కరువుకు కారణం 10 ఏళ్ల పాలన అనేది ప్రజలు మర్చిపోతారు అనుకోవడం ఆయన తప్పిదం. కాంగ్రెస్ హయాంలో అయినటువంటి కాలువలను కంప్లీట్ చేయకపోవడం, గతంలో ఆయన ఇదే బూర నర్సయ్య గౌడ్ గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆ పార్టీలో 350 కోట్లతోటి ఆ మిగతా ప్రాజెక్టులు కంప్లీట్ చేయమని చెప్పి ఆ రోజే టెండర్లు పిలిచి ఆ రోజే అధికారులను ఆదేశించమని స్టేజ్ మీదకి వెళ్ళి చెప్పినటువంటి సందర్భం కూడా మీరందరికీ కూడా నేను పంపించడం జరిగింది ఒక వీడియో. కాబట్టి చిత్తశుద్ధి లేని పాలన చేస్తూ ముందుకు వచ్చారు. సో ఈ సమస్యను రేవంత్ రెడ్డి గారు 21వ తారీఖు నాడు, గత నెల 21 నాడు భువనగిరిలో చెప్పారు. యాదగిరి లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేస్తానని, అలాగే మూసీ ప్రక్షాళన కూడా, ఎందుకంటే మూసీ ఒక జీవనది మాదిరిగా ఈ పార్లమెంట్లో హైదరాబాద్ నుంచి మొదలై భువనగిరి నియోజకవర్గం నుంచి అటు తుంగతుర్తి దాటిన దాకా కూడా మూసీ ఉంది. కాబట్టి మూసీ పర్యవేక్షణ గురించి కూడా రేవంత్ రెడ్డి గారు క్లియర్ క్లారిటీ ఇచ్చారు. ముఖ్యంగా నేను తిరిగేటప్పుడు చూసిన ముఖ్యమైన సమస్య విద్యకు సంబంధించి చాలా జిల్లా పరిషత్ హై స్కూల్స్ అన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఒకప్పుడు మంచి మంచి విద్యావేత్తలు ఈరోజు చదువుకున్నటువంటి స్కూళ్ళు కూడా చూడటం జరిగింది నేను. ఆ స్కూళ్ళల్లో కూడా టీచర్లు లేని పరిస్థితి. ఆ రోజు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 1970sలో కూడా మద్దూరులో నేను ఒక స్కూల్కి వెళ్ళిన, ఆ స్కూల్ వన్ ఆఫ్ the 1947లో establish అయిన స్కూల్ అంటారు. అక్కడ మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు నాకు చెప్పింది, ఈ స్కూల్లోనే నేను చిన్నప్పుడు చదువుకున్నాను. ఉర్దూ మీడియం అప్పట్లో సెకండ్ హై స్కూల్ అంటారు. అంటే మన పార్లమెంట్లో ఉండడం మన గర్వకారణం. కానీ ఈరోజు ఆ స్కూల్ అన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఎందుకు నిర్వీర్యం అయిపోయినాయి అంటే గత ప్రభుత్వాలు ప్రైవేట్ సంస్థలకు కొమ్ముగాసి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ని ఎంకరేజ్ చేయడం వల్ల, టీచర్ల రిక్రూట్మెంట్ ఆపడం వల్ల, టీచర్లు సరి అయినటువంటి సబ్జెక్టులు చెప్తుర్రా చెప్పకపోవడం అది చూడటం వల్ల పేదవాళ్ళు కూడా తప్పనిసరి పరిస్థితులు అప్పులు చేసి ప్రైమరీ ఎడ్యుకేషన్ చదివించే స్థాయికి గత ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. వీటిని ఇమీడియట్గా నేను గెలిచిన తర్వాత నన్ను ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే నేను ముఖ్యంగా ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనే దాన్ని మళ్ళీ జిల్లా పరిషత్ హై స్కూల్, మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఊరికి పోతే ఒక్కొక్క క్లాస్లో 45 ఎక్స్ట్రా సిట్టింగ్ పెట్టి మరీ చదివేటోళ్ళు పిల్లలు. ఈరోజు అటువంటి పరిస్థితి లేకుండా నలుగురు ఐదుగురు పిల్లలు కూడా ఒక క్లాస్ రూమ్లో లేని పరిస్థితికి వచ్చింది. దాన్ని ఇమీడియట్గా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని మా ముఖ్యమంత్రి వారి దృష్టికి డెఫినెట్గా తీసుకుపోతాం. ఇక మూడో అంశం, మా దగ్గర చౌటుప్పల్, చిట్యాల వాళ్ళందరూ అండర్ పాస్లు అడుగుతారు. ఎందుకంటే హైవే చాలా స్పీడ్గా పోతున్న వాహనాలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎంత మొత్తుకున్నా అండర్ పాసులు చేయమని చెప్పారు. ఎందుకంటే ఈ రోడ్ క్రాసింగ్స్ లేకపోవడం వల్ల చాలా కష్టాలు ఉన్నాయి అక్కడ. అవే కాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా డిగ్రీ కాలేజు కావాలని ప్రతి ఒక్కరిని కోరుకున్నాను. ఎందుకంటే ఈ విద్య కోసం ఎంతో దూరం పోయి చదువుకోవాల్సి వస్తుంది పిల్లలు. ఈ రోజు ఇంత జనాభా పెరిగింది. ఒకప్పుడు ఒక నియోజకవర్గానికి 1,00,000, 1,50,000, 1,20,000 ఓట్లు ఉన్నప్పుడు వచ్చినటువంటి వ్యవస్థ ఈ రోజు 2,50,000 వ్యవస్థ, 2,70,000 ఓటర్లు ఉన్నారు. అది జనాభా కాదు, జనాభా ఇంకా 3.5 లక్షలు ఉంటారు ఓట్లు లేని వాళ్ళు కూడా, ఏది పిల్లలు అందరు చదువుకునే పిల్లలు. సో అటువంటి వ్యవస్థ ఉన్నాక కూడా ఈరోజు ఇన్స్టిట్యూషన్స్ రాకపోవడము, ఎడ్యుకేషన్కి ప్రయారిటీ లేకపోతే అప్పర్ ఎడ్యుకేషన్ని కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజు, వీలైనంత మటుకు 2-3 మండలాలకు ఒక జూనియర్ కాలేజీని కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నియోజకవర్గానికి ఒక జూనియర్ కాలేజ్ ఉంటే కూడా ట్రాన్స్పోర్టేషను అన్నీ కూడా ఆర్థిక ఇబ్బందులు తల్లిదండ్రుల మీద పడుతున్నాయి. కాబట్టి ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఒక పర్మనెంట్ సొల్యూషన్ మనకు. ఈ ఎడ్యుకేషన్ సిస్టంతో పాటు ఈరోజు లాస్ట్ మనకు చాలా ఇంపార్టెంట్ ఎంప్లాయ్మెంట్. ఎంప్లాయ్మెంట్ విషయానికి వస్తే ఈ RRR ఏదైతే ఉందో ఈ క్యారిడార్, ఇండస్ట్రియల్ క్యారిడార్ చేయాలని మా రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక ప్లానింగ్ ప్రకారం ముందుకు పోతున్నారు. మన ఈ భువనగిరి పార్లమెంట్ ఏరియాలో RRR వచ్చిన తర్వాత 40 కిలోమీటర్స్ రేంజ్లో అన్ని నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోకి వస్తుంది OR RRR. ఈ RRR దగ్గర ఇండస్ట్రియల్ జోన్ తీసుకొచ్చి, ఇండస్ట్రీస్ని తీసుకొచ్చి వీళ్ళందరినీ స్కిల్ డెవలప్మెంట్ చేసి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినట్టయితే పిల్లలను కష్టపడి చదివించుకున్నారు తల్లిదండ్రులు. అప్పో సప్పో చేసి 2 ఎకరాల 3 ఎకరాల భూమి ఉంటే కూడా హైదరాబాద్కు పంపించో లేకపోతే ఏ పట్టణానికి దగ్గరలో ఉన్న పట్టణాలకు పంపించో చదివించిన తర్వాత ఉద్యోగాలు లేని పరిస్థితి. హైదరాబాద్లో ఏదైనా చిన్నపాటి ఉద్యోగం చేసుకుందామంటే వచ్చే జీతము ఈ ఇన్ఫ్లేషన్ వల్ల వచ్చే జీతం సరిపోక పిల్లలు మళ్ళీ వచ్చి ఊర్లోనే ఉండేటువంటి పరిస్థితి వస్తుంది. వీటన్నిటిని, ఈ ముఖ్యమైన అంశాలన్నింటినీ నేను గమనించి వీటన్నిటి మీద నేను మా ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రచారం తర్వాత మే 13 ఎల్లుండి తర్వాత నేను ముఖ్యమంత్రి వర్యులు గారిని కలిసి నా యొక్క ఎక్స్పీరియన్సెస్ వారితో షేర్ చేసుకొని, ఎందుకంటే ఇక కుల సంఘాల విషయానికి వస్తే చాలా కుల సంఘాలలో నేను కలవడం జరిగింది. ముఖ్యంగా 17 కుల సంఘాలకు కార్పొరేషన్ చైర్మన్లు మా ముఖ్యమంత్రి గారు ఏ రోజైతే అధికారంలోకి వచ్చిన నెల రోజులనే 17 కార్పొరేషన్లు చేసిండు. ఆ కార్పొరేషన్లకు కూడా ముఖ్యంగా నిధులు ఇచ్చే పరిస్థితి క్రియేట్ అవుతుంది. ఇక్కడ పద్మశాలీలను కూడా చాలామందిని కలిసిన, ముఖ్యమంత్రి వర్యుల గారి దృష్టికి కూడా పద్మశాలీల విషయాలు తీసుకుపోయినా, ట్రెస్కోకి సంబంధించిన ఇష్యూస్ కానీ, జిఎస్టీకి సంబంధించిన వాళ్ళకు వచ్చే ఫండ్స్ కానీ ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఎస్పెషల్లీ హ్యాండ్లూమ్కి, పవర్ లూమ్కి సంబంధించినటువంటి పెండింగ్ బిల్స్ని కూడా మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినా డెఫినెట్గా ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంది. ప్రతి విషయాన్ని ఆయన నన్ను రోజు ప్రచారంలో నేను సాయంత్రం వీలైనంత మటుకు ఫోన్ ట్రై చేస్తే అందుబాటులోకి వచ్చి ఏం సమస్యలు ఉన్నాయి, నువ్వు ఏం చూస్తున్నావు అని అడగడం జరిగింది. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి తెలియజేసిన కొన్ని కొన్ని సమస్యలను ఇమీడియట్గా ఈ రోజు ఉన్నటువంటి ఎలక్షన్ కోడ్ వల్ల చేయలేకపోయిండు. కొన్ని అయితే మీరు చూసిర్రు, రెగ్యులర్ విషయాలలోకి వస్తే రైతు భరోసా లాంటి కొంతమందికి రాలేదని ఈ విషయాన్ని కూడా మేమే ఇక్కడ భువనగిరిలో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది కిసాన్ సెల్ ఆధ్వర్యంలో. ఇమీడియట్గా దాన్ని ముఖ్యమంత్రి గారు ఆమోదించి అందరు రైతులకు ఈ యొక్క రైతు భరోసాని ఇవ్వడం జరిగింది. సో ఇంత చిత్తశుద్ధితోటి ముందుకు పోతున్న మా పాలన 150 రోజులలోనే ప్రజల మన్నన పొందినాం. ప్రజలకు ఒక స్వేచ్ఛ అనే ఒక దాన్ని మనం ఒక స్వేచ్ఛ కల్పించినాం. గత ప్రభుత్వంతో కంపేర్ చేస్తే స్వేచ్ఛను కల్పించినాం. కాబట్టి బీజేపీ అనే ఒక ప్రభుత్వం 10 ఏళ్ళుగా ఢిల్లీలో ఉందన్న విషయాన్ని మనం అందరం గమనించాలి. బీజేపీ 10 ఏళ్ళు ఢిల్లీలో ఉంది. 10 ఏళ్ళ నుంచి బీజేపీ పార్టీ గాడిద గుడ్డిచ్చిందని చెప్పి మా ముఖ్యమంత్రి గారే కాదు, మేమే కూడా లాస్ట్ ప్రెస్ మీట్లో చెప్పిన. ఈ రోజు వచ్చి ఓట్లు అడుక్కుంటున్నారు. 10 ఏళ్ళు బీఆర్ఎస్ పాలించినప్పుడు ఇక్కడ 9 లక్షల కోట్లు ఒక తలసరి ఒక తెలంగాణ లాంటి కొత్త రాష్ట్రానికి 9 లక్షల కోట్లు అప్పు చేసినటువంటి ప్రభుత్వాన్ని నిలదీయకుండా 10 ఏళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులను కంటిన్యూ రీడిజైన్ చేస్తూ 30,000 కోట్ల ప్రాజెక్ట్ని 1,50,000 కోట్ల దాకా పోతుంటే నిమ్మకు నీరెత్తున్నటువంటి నరేంద్ర మోడీ ఏ నియంత్రణ పెట్టకుండా అంతర్భాగం అనేదే మర్చిపోయింది తెలంగాణ. తెలంగాణ అనేది కూడా భారతదేశంలో ఉన్న విషయాన్నే మర్చిపోయినటువంటి నరేంద్ర మోడీ విభజన హామీల ప్రకారం మనకు రావాల్సినటువంటి ఏ ఫండ్స్ రాలేదు, ఏ ప్రాజెక్టులు రాలేదు. Bayyaram steel factory, Kazipet rail coach factory, ITIR corridor, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి చాలా వ్యవస్థలు, ఇక్కడ ఎయిమ్స్ కూడా మీరు అందరూ చెప్తే గొప్పలు, ఎయిమ్స్ గురించి గొప్పలు చెప్పుకుంటారు వీళ్ళు. ఎయిమ్స్ అనేది 2014 విభజన హామీ ప్రకారం వచ్చినటువంటి ప్రాజెక్టు. అంతకుముందే రాజశేఖర్ రెడ్డి గారు దాన్ని నిమ్స్ ప్రకారం కట్టి దాన్ని ఎయిమ్స్ చేసిర్రు. దాన్ని గొప్పలు చెప్పుకుంటారు ఈ రోజు ఉన్నటువంటి నాయకులు. మేము తెచ్చినామని మా హయాంలో, మరి తెచ్చిన వాళ్ళు మరి దాన్ని నిర్వీర్యం ఎందుకు చేసిర్రు? దాన్ని తీసుకురావాల్సినటువంటి ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేసేది ఉండే. ఈ రోజు ఓట్ల సమయానికి వచ్చేసరికి కులమతాలను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నటువంటి పార్టీలను భువనగిరి ప్రజలు ఎంటర్టైన్ చేయొద్దని ఒక చిత్తశుద్ధి పాలనతోటి, ఒక ఫోకస్డ్ ఐడియాతోటి పోయేటువంటి కాంగ్రెస్ పార్టీని, ఎందుకంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది. 10 ఏళ్ల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం మేరకే తెలంగాణ ఇచ్చింది. 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. చామల కిరణ్ కుమార్ రెడ్డి నన్ను ఆశీర్వదించి పార్లమెంటుకు పంపిస్తే మొన్ననే జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో 6 నియోజకవర్గాల 6 ఎమ్మెల్యేలను గెలిపించుకుర్రు. 6 నియోజకవర్గాల 6 ఎమ్మెల్యేలకు అండగా ఉండి రావాల్సిన నిధులు తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలంటే నన్ను గెలిపియండి. మీ మ్యాండేట్ కూడా ఫ్రాక్చర్డ్ మ్యాండేట్ ఉండొద్దు. మీ మ్యాండేట్ ఇచ్చేటప్పుడు కూడా డెవలప్మెంట్ దిశగా మ్యాండేట్ ఇవ్వాలి. మీ మ్యాండేట్ వల్లనే ఈరోజు రాజకీయాలు కాదు, రాజకీయాలు అనేది ఎప్పుడు జరుగుతుంటే ఎలక్షన్లప్పుడే, తర్వాత డెవలప్మెంట్ అనేది నినాదం ఉండాలి. మీరు ఇవాళ ఎమ్మెల్యేలను గెలిపించి ముఖ్యమంత్రిని చేసుకున్నాక మన దగ్గర నుంచి ఎంపీని పంపిస్తే పార్లమెంట్లో గలం విప్పి మాట్లాడి అక్కడి నుంచి రావాల్సిన విభజన హామీల కాంచి మొదలు పెడితే ఇక్కడ ఉన్నటువంటి పథకాలు ఎన్నైతే పెండింగ్ ఉన్నాయో, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అవసరం ఉన్నాయో అవన్నీ తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి నాలాంటి ఒక యువకుణ్ణి, ఒక మధ్యతరగతి నుంచి వచ్చినటువంటి వాడిని, ఒక యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ నుంచి ఒక సిపాయిలాగా పనిచేసి వచ్చినటువంటి వాడిని ఆశీర్వదించాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్కి అటెండ్ అయినటువంటి మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.